మీ కోరికలన్నీ ఖచ్చితంగా మేము తీరుస్తాం. మరి మీ అందరూ కూడా మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడా ఇవాళ మరి ఆయన కూడా ట్వీట్ చేశారండి. మరి ఆయన ట్విట్టర్లో కూడా పెట్టారు ఈరోజు అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ అన్న సమారాధనలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా మీరు అన్యదా భావించొద్దని సక్రంగా ఏదో 10 మందికి నా చేతితో మీకు అన్న సమారాధన చేయాలి. ఎందుకంటే నాకు అన్నం పెట్టడం అంటే చాలా ఇష్టం. మా విజయదుర్గ అమ్మవారి గుడి దగ్గర కూడా మరి 9 రోజులు అన్న సమారాధన చేస్తాను నేను అమ్మవారి గుడి కాడ. అంటే ఎవరిని కూడా పెట్టమని అడగకూడదు, ఎవరిని కూడా 9 రోజులు నేను ఎవరిని కూడా పెట్టమని అడగకూడదు. ఎవరన్నా పెడతామని వస్తే కంపల్సరీ వాళ్ళకి అవకాశం ఇస్తాం, లేదంటే ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నేనే అన్న సమారాధన చేస్తాను మా అమ్మవారి గుడి దగ్గర, విజయవాడ అమ్మవారి గుడి, మన పట్నం అమ్మవారి గుడి కాడ నేనే మొదలు పెట్టాను. అది గత 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అది నాకు ఈ సంవత్సరం అయితే ఒక్కరోజే వచ్చింది, ఎందుకంటే అందరూ కూడా మేము పెడతాం మేము పెడతాం అని వచ్చారు. అలాగే రేపు నా తదనంతరం నా పెద్ద కూతురు ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆవిడ కూడా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. నా పార్టీ బాధ్యతలు కూడా ఆవిడనే మోయాలని నా తదనంతరం ఆవిడకి ముందుగానే చెప్పడం జరిగింది. ఆవిడ కూడా నా బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళిద్దరూ కూడా నాన్నగారు అంటే వాళ్ళకి చాలా ఇష్టం. రాజకీయాల్లో కూడా ఇష్టం కాదు, వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు కూడా నాన్నగారు కష్టపడిపోతున్నారు, బాధపడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఒక అడుగు తీసుకున్నాం, 10 మందికి సేవ చేయాలని, మీ అందరికీ కూడా ఒక సన్మానికంగా ఆవేళ బత్తిన సుబ్బారావు గారి కన్నా మంచి పేరు నేను తెచ్చుకోవాలి. మరి ఒక 100 సంవత్సరాల తర్వాత బత్తిన సుబ్బారావు గారిని ఇప్పుడు మనం చెప్పుకున్నాం, అలాగే పితాని బాలకృష్ణ గారి కోసం చెప్పుకోవాలని దానికోసమే నేను రాజకీయాల్లో ఉన్నానమ్మా. తప్పకుండా మీరు ఏదైతే ఆశిస్తున్నారో రాజకీయ నాయకుడిగా ఇలా ఉంటే బాగుంటుందని మీ ఆలోచన ఏదో ఉంటుంది, ఒక రాజకీయ నాయకుడు బాగా చేయాలనే ఆలోచన ఉంటుంది ప్రజలకి. అంతకన్నా మిమ్మల్ని మెప్పించేంత గొప్ప పరిపాలన మీకు అందిస్తానని జనసేన పార్టీ తరఫున మీకు ఎప్పుడు అండగా ఉంటానని చెప్పేసి మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. Thank you అమ్మా.